దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు బంగారం భారీ షాక్ ఇచ్చింది. ఇవాళ ఒక్కరోజే భారీగా బంగారం పెరిగింది. దేశవ్యాప్తంగా గత 10 రోజుల్లో చూసుకుంటే బంగారం 10-12 వేలు దాకా పెరిగిపోయింది. ఇప్పుడు మొత్తం ఎంత రేటు ఉంది, ఈరోజు రేటు ఎంత, ప్రస్తుతం ఏపీలో రేటు ఎంత, తెలంగాణలో రేటు ఎంత, అసలు బంగారం ఎందుకు పెరుగుతుంది అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరన్నా కనుక మొదటిసారి విజిట్ చేసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. దేశంలో మహిళలు ఇష్టంగా బంగారం ధరిస్తుంటారు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్, పెళ్ళి ఇలా ఉన్న సమయంలో తప్పకుండా బంగారం ధరించడానికి ఇష్టపడతారు. బంగారం ధరించడం వల్ల విలువ ఇస్తారని, దీంతోనే గుర్తింపు లభిస్తుందని ధరిస్తుంటారు. అయితే ప్రస్తుతం బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. దీంతో బంగారం కొనుగోలు చేయడానికి కొందరు ఇబ్బంది పడుతున్నారు. అయినా నేడు మళ్ళీ బంగారం భారీగా పెరిగింది. నేడు అయితే బంగారం ధరలు భారీగా పెరిగి ఆల్ టైమ్ రికార్డుకు చేరాయి. కేవలం ఒక్కరోజే 3,000కు పైగా బంగారం పెరిగింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,680గా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,350గా ఉంది. అయితే ప్రాంతాన్ని బట్టి ధరల్లో స్వల్ప మార్పులుంటాయి. అయితే వచ్చే ఏడాది ప్రారంభానికి బంగారం 1,50,000 అవుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రపంచ ఆర్థిక అనిశ్చిత, బలమైన కేంద్ర బ్యాంకు కొనుగోళ్లు, వడ్డీ రేటు తగ్గింపుల వల్ల బంగారం ధరలు భారీగా పెరుగుతాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. సో దీంతో ఈ రేట్లు అయితే ప్రస్తుతానికి ఇవాళ అయితే ఉన్నాయి. మళ్ళీ రేపు బంగారం పెరిగే అవకాశం కూడా ఉందని కూడా చెప్తున్నారు. కాబట్టి బంగారం కొనే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే చాలామంది కొనుగోళ్ళు అయితే ఆపేశారండి. ఎందుకంటే బంగారం రేట్లు విపరీతంగా పెరిగింది కాబట్టి. సో ఎప్పటికప్పుడు బంగారం సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ నుంచి ఏమైనా అప్డేట్స్ వస్తే నేను తెలియజేస్తుంటానండి వీడియో చేసి. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఈ వీడియోని చూసారో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.